బ్రేకింగ్ న్యూస్, తిరుమల పరకామణి కేసులో ఇవాళ సిఐడి విచారణ కొనసాగబోతోంది. ఏ అంశానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఇవాళ విచారణకు టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి హాజరు కాబోతున్నారు. ఇప్పటికే సిఐడి ఎదుట విచారణకు హాజరయ్యారు టీటీడీ మాజీ ఈఓ ధర్మారెడ్డి. పరకామణి కేసును స్వయంగా విచారిస్తున్న డీజీ రవిశంకర్ అయ్యన్నార్. పరకామణి కేసు విచారణ కీలక దశకు చేరినట్టు కనిపిస్తోంది. ఎల్లుండి వరకు విచారణ ముగించే యోచనలో ఉన్నారు సిఐడి అధికారులు. డిసెంబర్ రెండు లోపు హైకోర్టుకు నివేదిక ఇవ్వడానికి ఒకవైపు క్షేత్రస్థాయిలో పరిశీలన, మరోవైపు కీలకమైన వ్యక్తుల విచారణ స్పీడప్ అయింది. టీటీడీలో కీలక హోదాల్లో పనిచేసిన ఈఓలు, చైర్మన్లను విచారణకు పిలుస్తున్నారు. ఈ క్రమంలో ఇవాళ వైవి సుబ్బారెడ్డిని విచారిస్తారు. మరోవైపు నిందితుడు రవికుమార్తో పాటు పరకామణిలో చోరీ కేసులో కీలక వ్యక్తుల బ్యాంకు లావాదేవీలపై కూడా సిఐడి అధికారులు నిఘా పెట్టారు. పరకామణి చోరీ కేసులో ఇప్పటివరకు ముప్పై మూడు మందిని విచారించి కీలక సమాచారం సేకరించారు అధికారులు. మా ప్రతినిధి వసంత్ లైవ్ లో మరిన్ని అప్డేట్స్ తో జాయిన్ అవుతున్నారు. వసంత్, తిరుమల పరకామణి కేసులో సిఐడి స్పీడ్ పెంచింది, విచారణ కూడా దాదాపు క్లైమాక్స్ కు వచ్చినట్టే కనిపిస్తోంది. ఏంటి కేసు అప్డేట్స్?
సో పరకామణి అక్రమాల కేసును సిఐడి దూకుడుగా విచారిస్తోంది. ఈ కేసులో డిసెంబర్ రెండవ తేదీన పూర్తి నివేదికను హైకోర్టుకు సమర్పించేందుకు సిఐడి సిద్ధమవుతోంది. ఈ కేసులో అక్రమాలకు సంబంధించిన వ్యవహారంలో ఇప్పుడు స్వయంగా సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. తిరుపతి వెళ్ళి ఆయన అక్కడ ఆ నాటి ఉద్యోగులందరినీ కూడా ప్రశ్నించారు. పూర్తి వివరాలను కూడా అడిగి తెలుసుకున్నారు. రెండు రోజుల క్రితం సిఐడి విజయవాడలో ఉన్నటువంటి సిఐడి కార్యాలయం ఎదుట విచారణకు నాటి ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డితో పాటు అలాగే ఈ కేసుని నాడు స్వయంగా ఈ ఈ అక్రమాలకు సంబంధించిన వ్యవహారం పైన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ప్రస్తుత రాజమండ్రి జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి లక్ష్మీ నరసింహ కిషోర్ని సైతం విచారణకు సిఐడి పిలిచింది. తాజాగా ఈరోజు ఈ కేసు విచారణకు స్వయంగా ప్రత్యక్షంగా హాజరు కాబోతున్నారు టీటీడీ మాజీ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి, ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ. ఈ కేసులో ఆయన స్వయంగా విచారణకు హాజరై వివరాలను వెల్లడించబోతారు. ప్రస్తుతం పరకామణి అక్రమాల కేసుకు సంబంధించి నాటు సీఏల పాత్ర, అలాగే అటు జగన్మోహన్ రెడ్డి, అటు చంద్రశేఖర్కి సంబంధించి కావచ్చు, నాటు ఎస్పీగా పనిచేసిన పరమేశ్వర రెడ్డి, ఈవో ధర్మారెడ్డితో పాటుగా మరికొందరికి సంబంధించినటువంటి అన్ని వివరాలను కూడా ఇప్పటికే సిట్ సిఐడి సేకరించింది. సో ఇప్పటికే సతీష్కి సంబంధించి అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం, రవికుమార్కి సంబంధించి ఈ పరకామణి అక్రమాల వ్యవహారం తెలిసి జరిగిందా, తెలియక జరిగిందా, ఈ ఆస్తులకు సంబంధించి ఏదైతే అదాలత్లో కాంప్రమైజ్ అయ్యారో, లోక్ అదాలత్లో కాంప్రమైజ్ అయ్యారో, ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ఏం జరిగిందనే దానికి సంబంధించి పూర్తి నివేదికను సిఐడి ఇప్పటికే సిద్ధం చేస్తోంది. డిసెంబర్ రెండో తేదీకి ఈ పూర్తి నివేదిక, రెండో తేదీలోపు పూర్తి నివేదికను ఏపీ హైకోర్టులో సమర్పించాలని చాలా స్పష్టంగా ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో అందుకు సంబంధించి ఎవరెవరైతే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారి పాత్ర పైన ప్రత్యేకంగా సిఐడి విచారిస్తోంది. ఇప్పటికే పరకామణికి సంబంధించినటువంటి అక్రమాల కేసులో పది మంది డ్రైవర్లతో పాటు నాటి సివిఎస్ఓ, అలాగే సిఎస్ఓగా పనిచేసినటువంటి, విజిలెన్స్ ఆఫీసర్లుగా పనిచేసినటువంటి వారందరినీ కూడా ఇప్పటికే సిఐడి విచారించింది. ఈ కేసుకు సంబంధించి ఒక కొలికి తెచ్చే ప్రయత్నంలో భాగంగా నాటు కేసు డాక్యుమెంట్స్ మొత్తాన్ని కూడా తిరుపతి ఎస్పీ స్వయం స్వయంగా విజయవాడ సిఐడి కార్యాలయానికి తీసుకొచ్చి అప్పగించారు. అందులో C I one town two town ఎస్ఐలుగా పనిచేసినటువంటి చంద్రశేఖర్ రెడ్డి, అలాగే చంద్రశేఖర్ అలాగే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పాత్ర పైన కూడా ప్రత్యేకంగా సిఐడి దృష్టి సారించినట్టుగా తెలుస్తోంది. సతీష్ కుమార్తో ఎవరు ఫిర్యాదు చేయించారు, రవికుమార్ ఆస్తులకు సంబంధించినటువంటి అటాచ్మెంట్స్ ఎవరి ద్వారా చేయించారు, ఈవో ధర్మారెడ్డి ఎందుకు చూసి చూడనట్టు ఈ కేసుని వ్యవహరించారు, అలాగే నా టీటీడీ చైర్మన్గా పనిచేసినటువంటి వైవి సుబ్బారెడ్డికి ఈ మొత్తం వ్యవహారం తెలుసా లేదా అనే కోణంలో కూడా దర్యాప్తు చేయబోతున్నారు.
Right
ఇప్పటికే నోటీసులు జారీ చేసినటువంటి నేపథ్యంలో వైవి సుబ్బారెడ్డి నేడు స్వయంగా సిఐడి ఎదుట విచారణకు అయితే హాజరవుతున్నారు.
right Vasant.